హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీ అందరూ ఎలా ఉన్నారు కమెంట్ చేసి చెప్పండి. మార్నింగ్ రొటీన్ అండి నాది. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ బ్రష్ చేసుకున్నానండి. నా హెయిర్ కొంచెం చిక్కుగా ఉంటే హెయిర్ చిక్కు తీసుకుంటున్నానండి. దాని తర్వాత హెయిర్ని మీదకి ముడి అంటే సిక ముడుచుకున్నానండి. దాని తర్వాత అండి నేను నీరు తాగానండి. అంటే నీరు తాగిన తర్వాత వర్కౌట్ చేస్తానండి, యోగాసనం చేస్తాను. యోగాసనం చేస్తే మనకి అంటే ఆవేశము అంటే టెన్షన్స్ గట్రా ఇవి రావండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. నన్ను యోగాసనం చేస్తానండి, నా రెగ్యులర్ ఇది. అంటే ఇలా ఆసనం చేస్తే అనమాట అలుపు రాదు. కానీ నాకు ఇప్పుడు థైరాయిడ్ రావడం వల్ల నా ఒళ్ళు వచ్చిందండి. కానీ నాకు కొంచెం సన్న కొంచెం సన్నంగానే ఉండాను, ఇప్పుడు చాలా ఎక్కువ వచ్చింది ఒళ్ళు అనమాట. వర్కౌట్ చేసిన తర్వాత కూర్చున్న చాలా చేస్తూ ఉంటే ఇంకా చాలా మంచిదండి. అందుకే నేను చేస్తున్నాను, మీరు చూడండి. ఎక్కువ చూపించలేదు, ఎన్నో చేశాను అని చూపించానండి. దాని తర్వాత మా పిల్లలకి నీరు పోసేసి, అంత బట్టలు వేసి, అంత జడలు వేసి, అంత టిఫిన్ చేసి, టిఫిన్ బాక్స్లు కట్టేసి, దాని తర్వాత పిల్లలకి జడేస్తానండి. చూసండి చూసండి జడేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళకముందు ఇటు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు నుంచి ఇటు తిరుగుతారండి. మా అత్త మా హస్బెండ్ని నేను మా పిల్లలకి తినిపించుకొని అన్నీ చేసుకుంటూడికి చాలా టైం అయిపోతుందండి. పిల్లలు ఉంటారు, మమ్మీ పెన్సిల్ లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్తారు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదని చెక్ చేసుకొని టిఫిన్ ఏదైతే కట్టానో వాళ్ళు తినమని చెప్పేసి, మమ్మీ ఫినిష్ చేసి రండి టిఫిన్ అని చెప్పేసి ఇవన్నీ జాగ్రత్తలు చెప్పేసి పంపిస్తానండి. మా పాప జడ, మా బాబు కొంచెం గీస్తారని మా పాప అలా చెప్తుందండి. కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వచ్చిన దాకా వాళ్ళ గురించి వెయిటింగ్ చేస్తామండి. పిల్లలు వచ్చేకి బాగా తగులుతుంది, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత బాగా తగలదు. ఎందుకంటే నా ఒక్కదాన్ని అయిపోతాను, వాళ్ళ నాన్న కూడా డ్యూటీకి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్ని ఉంటానండి ఇంట్లోనే. వచ్చి మా ఆయనకి మా పిల్లలకి వెయిటింగ్ చేస్తూ చూడండి. మా పిల్లలు ఇప్పుడైతే స్కూల్కి టైం అయిపోయిందండి. సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ వెళ్తారండి వాళ్ళు. సెవెన్కి వెళ్ళేసి మా పాప ఏమో పన్నెండున్నర కల్లా వచ్చేస్తుందండి. మా బాబు ఏమో రెండుకి వస్తాడు. చూడండి, వాళ్ళ డాడీ ఏమో వాళ్ళ మా పాపకి మా బాబుకి ఏమో బూట్లు వేస్తున్నాడండి.
బూట్లు బాగా ఉండేవండి. మా పాప అనమాట, మా అన్న మా వాళ్ళ అన్నయ్య బూట్లు ఎక్క తీసేస్తే కొత్త బూట్లు కొన్నాను అంటే నేను కూడా ఎక్కేసేస్తే మమ్మీ నాకు కూడా కొత్త బూట్లు కొంటుందని మా పాప కూడా ఎక్క తీసేస్తుందండి. ఒకరిని చూసి ఒకరు కదా, అలాగే మా పాప కూడాను. మా బాబు అనమాట అలా ఎక్క తీసేస్తే కొత్త కొన్నాను కాబట్టి మా పాప ఇంకా అలాగనుకుంటుంది. ఇదే అండి మా పాప బాబుకి మా ఆయన దిగబెట్టడానికి స్కూల్కి వెళ్ళారండి. వాళ్ళకనమాట చపాతీని కొమ్ము శనగలు వండానండి. ఇదిగోండి మా ఆయన నేను మా పాప వాళ్ళు దిగబెట్టేసి వచ్చేసి మా ఆయన నీళ్ళు పోసుకున్నారు. మేము కూడాను అన్ని పనులు చేసి నీళ్ళు పోసుకున్నానండి. బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను. దాని తర్వాత మా ఆయన నేను కూర్చొని తినేసామండి. ఇదిగోండి మా పాప కూడాను స్కూల్ నుంచి వచ్చేసిందండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చెప్తుంది, ఆడుకుని ఆడుకుని పడిపోయిందంట. పడిపోతే నీటిలో పడిపోయింది. చూడండి ఆ డ్రెస్ కూడా గంద అయిపోయింది. మమ్మీ అలా పడితే నేను రగడ రగడ తీసి నేల తీయాలి. వైట్ డ్రెస్ అయితే చాలా గంద అయిపోతుంది, అంటే సాప్ అవ్వదండి వేగంగా, ఎంత ఏమైనా సాప్ చేసినా సరే. చూడండి పడిపోయిందని చెప్తుంది. ఇదిగోండి దాని తర్వాత అంటే మా పాప అంటే పన్నెండున్నరకు వచ్చేస్తుంది కదా, నేను ఇప్పుడు అప్పట్లోగా నేను ఏవైతే వంటలో అన్నము గట్ట పెట్టేసానండి. ఓన్లీ బేగన్ పచ్చడి చేస్తున్నాను, వంకాయ పచ్చడి. వంకాయని కాల్చానండి, దాంతో పచ్చడి గట్ట చేస్తాను. అన్నీ చేసిన తర్వాత మా పాప అలుగుంది, అంటే డ్రెస్ కింద చేసావు కదా అని కేకేసాను కదా, అలుగుంది. అలుగుంటే మా పాప పట్టుకొని, మమ్మీ అలాగ అలుగుంటే అలాగవుతుంది మమ్మీ, ఏదైనా చెప్పాలి కదా మమ్మీ, చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు అని మా పాపకు చెప్తే మా పాప పలకయ్యింది. అంతటా డ్రెస్ వేసుకుంటే అక్కడ శారీ పడిపోయింది అనమాట. అంతటా నేను కాలేజీలు కడుక్కున్నది, కడుక్కొని అక్కడ శారీ పడిపోయింది. శారీ పడిపోయిన తర్వాత అనమాట మా పాపకి డ్రెస్ అండి. ఈ పా ఇదనమాట మాము సమ్మర్ వెకేషన్లో వెళ్ళాం కదా ఊరికి, అప్పుడు అనమాట మా మా అక్క మా పాపకి డ్రెస్ తీసుకుంది అది సమ్మర్ వెకేషన్లో. మా పాప కన్నాను, మమ్మీ నువ్వు ఏం తిన్నావో ఏం తినలేదు చూపించంటే చూపించడానికి వెళ్ళింది. చూడండి డ్రెస్సు, హాఫ్ డ్రెస్ అనమాట. ఎండాకాలంలో ఇలాంటి డ్రెస్సే బాగుంటాయండి, కానీ వర్షం వస్తుంది ఇప్పుడు. కానీ మా పాప ఎక్కువసేపు ఉంచుకోదండి, మళ్ళీ ఆ నిక్కర్ ప్యాంటుకి వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడైతే టిఫిన్ చూడండి, మా పాప ఒక రొట్టె తినిందంటే ఒక రొట్టె తినలేదు. మిక్చర్ ఉంది దాంట్లో, ఎవరైనా ఇచ్చారా మమ్మీ మిక్సర్ నీకు అని నేను అడిగాను. అడిగితే మా బాబు చెప్తుంది హా అని. నీ శనగలు తినేసావంటే హా అంటుంది. మళ్ళీ కాదు, శనగలు ఎవరికో షేర్ చేసింది అనమాట. అందుకే ఎవరు మిక్చర్ కూడా ఇచ్చారు. ఒక రొట్టె వదిలేసింది, ఒక రొట్టె తిన్నదండి. మా పాపతో అంటే ఇంట్లో పిల్లలు ఉంటే టైంపాస్ చాలా బాగా అవుతుంది. పిల్లలే కదండి లోకము, అమ్మకి నాన్నకి కదా. అలానే ఎవరు అగ్రియో కమెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి అంత మా పాపకి అన్నం వేస్తానండి ఇప్పుడు. ఇదిగో అండి అన్నం వేయను, ఎందుకంటే మా పాప ఇప్పుడే వచ్చింది కదా, ఒకసారి రెస్ట్ చేసిన తర్వాత అన్నం వేస్తానని. అంత నెత్తళ్ళు మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అనమాట, అమ్మ నెత్తళ్ళు రెండు కేజీలు తోలిందండి. అవే ఇప్పుడు అవి పచ్చడి చేసుకున్నాను. ఆల్రెడీ పాలు కూడా వచ్చాడు, పాలు పొయ్యి మీద పెట్టుకున్నాను. అంత వంకాయ కాల్చుకున్నాను కదా, అది చల్లగా అయిపోయింది అనమాట. దానికి తొక్క తీసుకుని బాగా నేను దాన్ని పచ్చడి చేసుకున్నానండి. అలాగే తొక్క తీసుకుని అంతే కాల్చుకుని ఎవరైతే పచ్చడి తింటారో కమెంట్ చేసి చెప్పండి. మాకు అలా చాలా టేస్టీగా ఉంటుంది. మా పాప బాబు కూడా తింటారు. చాలా వేడిగా ఉందన్నమాట. ఉల్లిపాయలు, మిర్చి, అలానే ఉప్పు వేసి మామూలుగా అది ఫ్రై చేశానండి. మళ్ళీ నూనె వేసి మళ్ళీ ఫ్రై చేయడం ఒకటి చేయలేదు, ఎందుకంటే అలా కూడా తినాలి. ఇదిగోండి అదొక అంటే వంకాయ పచ్చడిని మళ్ళా నెత్తళ్ళు కొంచెం ఫ్రై చేసి అంటే కొంచెం వేపాను కదా, దానిపై మళ్ళీ ఇప్పుడు నెత్తళ్ళ పచ్చడి కూడా చేశానండి. దాని తర్వాత అనమాట లాస్ట్కి మా పాపకి వాళ్ళ డాడీ దగ్గర సేరపడింది అనమాట. అదే ఇటు నుంచి అటు అటు నుంచి అటు వెళ్తుంది. అంత దిగిపెట్టా దించానండి. దించిన తర్వాత అన్నం తెస్తే తినిపిస్తున్నాను. అంటే మనం తినిపించినప్పుడు అనమాట టీవీ చూసుకుని ఫాస్ట్గా తినేస్తుంది. అప్పన అంటే ఓన్గా తినాలంటే చాలా సేపు చేస్తుంది మా పాప. తినేది ఎంతవైనా చాలా సేపు చేస్తుంది అనమాట. ఆకలి వేసింది అనమాట. బీ వచ్చిన వెంటనే మనము భోజనం పెట్టేస్తాం అనుకో, కొంచెం తగావట తగావట్లు ఉంటారు కదా, చాలానే సేపు తర్వాత తింటారనమాట. ఫస్ట్ అగర్ తినిపించేసాం, వెనక తినిపించామనుకో వాళ్ళకనమాట కొంచెం ఆకలి వేస్తుంది. అప్పుడైతే ఫాస్ట్గా తినేస్తాం. మా పాప అయితే తినేసిందండి. వాళ్ళ అన్న వచ్చాడు, రిమోట్ దాసేస్తానని రిమోట్ దాసి తలుపు తీసి చూస్తాడికి వాళ్ళ అన్నయ్య వచ్చారు. మా బాబు తకావట తకావటతో వచ్చాడండి. వచ్చిన తర్వాత అన్నాడు, మమ్మీ ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి అనుకున్నాను. మా బాబు వచ్చాడు కదా, ఫ్రెష్ అప్ అయిపోయాడండి. ఫ్రెష్ అప్ అయిపోతే వాళ్ళ డాడీ, నేను, మా ఆయన, నేను, మా బాబు ఇన్ని తింటాము. మా పాప అయితే ముందే తినేసింది కదా, చెప్పాను మీకు.
మా బాబు అనమాట అన్నాడు, మమ్మీ పప్పడం యాపు అంటే నేను అన్నాను, మా బాబు ఆయిల్ ఎక్కువ అయిపోతుంది, పప్పడం ఆయిల్ ఎక్కువ తినకూడదు, అలాగే అందుకే నేను వంకాయ పచ్చడి చేస్తాను తిను అంటే తింటాడు మా బాబు. మా బాబు ఏదైనా అనమాట చెప్పానంటే వింటాడు, అగర్ కావాలంటే కొంచెం జిద్దు చేస్తాడు అనమాట, మమ్మీ ఇది కావాలని, కానీ తినేస్తాడు. ఇదిగోండి వాళ్ళిద్దరికి వేసాను, నాన్న కూడా వేసుకున్నాను, కానీ నీరు ఉన్నాయో లేవని మర్చిపోయాను, నీరు తేలేదు. నీరు మా బాబుకి నీరు ఇచ్చేసాను అనమాట. ఆయన తర్వాత మా ఆయనకి నీరు తెస్తున్నానండి. మా ఆయన దగ్గర నీరు కూడా తాగేసి, అంటే మా ఆయనకి అన్నం పెట్టకముందే నీరు నీరు దగ్గర ఉండాలండి, లేకపోతే చాలా కోపం అయిపోతారు. అందరూ కూడా మా డాడీ అంటే మా అమ్మ ఫస్ట్, మా డాడీ కూడా అలాగే అన్నమాట, తిండి తినకముందే నీరు పెట్టుకోవాలమ్మ అనేవాడు. అంటే నేను ఎందులోనైనా తినేస్తానండి ఎక్కువగా. మనమంటే నా తాసులో ఉండే టేస్టీ ఇంకెందులో ఉండదండి. నేను రియాలిటీగా నేను నేను రియల్ రియల్గా ఎలా ఉంటానో అలాగే మీకు చూపించాలనుకున్నాను, అందుకే నేను తింటున్నానండి. ఇందులో తాసులో తాసులో కలుపుకొని నేను తింటానండి, అందుకే మీకు రియల్గా చూపించాను. గిన్నెలతో ఉన్నాయి, గిన్నె అక్కడ ఉన్నది, కానీ ఇది సాయంత్రం అండి. గిన్నెలు ఎప్పుడైతే మేము అన్నమైన తినేసామో ఆ గిన్నెలు తోమానండి. ఇక్కడ చీకటిగా ఉంది, ఎందుకంటే దగ్గర ఆల్రెడీ గిన్నెలు కూడా తోమేసాను చూడండి. అంతే లాంగ్ లాంగ్ వీడియో అయిపోతుంది కదా, దానికి కొంచెం గిన్నెలు తోమిన తర్వాత అది కట్ చేసి మళ్ళీ ఎన్ని గిన్నెలు తోమాననేది మళ్ళీ చూపించానండి. ఇదిగోండి సాయంత్రం అయిపోయింది కదా, అలాగే ఇల్లు కూడా బాగా తుడుస్తానండి, క్లీన్ చేస్తాను. సాయంత్రం పూట ఐదు గంటలకి అండి, ఐదు అవ్వకముందే నీళ్ళు తుడుస్తాను. ఆ తర్వాత మా పిల్లలకి చదివించానండి. చూడండి చదువుతున్నారు మా పిల్లలు. ఎగ్జామ్ టైం వచ్చింది కదా, ఆల్రెడీ ఏవైతే రివిజన్ ఉన్నాయో రివిజన్ చేయాలి, రివిజన్ లేనివి మళ్ళీ రివిజన్ చేసుకోవాలి కదండి. అందరూ చూడండి వీడియో నచ్చితే.